అందరికీ నమస్కారం అండి. నా పేరు Premkumar Tadisetti. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ విజయవాడ హైవే ఎక్కడైతే సోమవరప్పాడు వెళ్ళే దారి ఉందో ఆ కార్నర్లో డైరెక్ట్ హైవేకి ఆనుకుని ఉన్నటువంటి ద్వారకా వెంచర్ అండి. ఇది ద్వారకా వెంచర్లో మనకి ఒక ప్లాట్ అమ్మకానికి వచ్చిందనమాట. ఇది గజం 5500 చెప్తున్నారండి, 200 గజాలన్నమాట. ఇది పంచాయతీ లేఅవుట్ అండి. అదేవిధంగా మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే లోన్ కూడా వస్తుంది. సో కొలతలు వచ్చేసేసి 30 x 60 అండి. అదేవిధంగా మీకు కొంత భాగం కూడా కలుస్తుందండి ఎక్స్ట్రాగా, అంటే సుమారుగా ఈ 200 గజాలకి ఇంకొక 50 గజాల వరకు కలుస్తుంది. ఇది ప్లాట్ నెంబర్ 102 అండి. అదేవిధంగా మరి మీరు చూసుకోవాలి అనుకుంటే కనుక డైరెక్ట్గా మీకు వీడియోలో కూడా కొంత నేను చూపించేయడం జరిగిందనమాట. ఎవరైనా మరి ఈ ప్లాట్ గురించి కానీ ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నాకు Contact చేయండి. మీ పేరు మీదకి చక్కగా రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఇది పంచాయతీ లేఅవుట్ అండి, లోన్ కూడా వస్తుందన్నమాట. ఎవరికైనా ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ ఇంకా కావాలనుకుంటే Contact చేయండి అండి. లీగల్ డాక్యుమెంట్స్ కూడా మీకు అందజేస్తాము. ఓకేనండి, thank you so much.